శ్రీకృష్ణుడు వసుదేవుడు దేవకీదేవి గర్భాన పుట్టి, మధురలో కంసుణ్ణి సంహరించి, బృందావనంలో గోపికలతో ఆడి, గోవులను కాపాడి, ధర్మ సంస్థాపన కోసం భూమిపై అవతరించిన పరమాత్మ. ఆయన పీతాంబరం ధరించిన మురళీధరి, తులసీమాల ధరించి, మయూర పింఛం మకుటంలా పెట్టుకొని, పద్మదళాల్లాంటి కళ్లతో సర్వలోకాలను కరుణతో చూస్తున్నాడు. ఆయన పేరులోని మాధుర్యం, రూపంలోని సౌందర్యం, లీలల్లోని చమత్కారం ఇవన్నీ మన హృదయాన్ని కట్టిపడేస్తాయి. శ్రీకృష్ణాష్టకం అనే ఈ స్తోత్రం ఆ జగద్గురు కృష్ణుడి రూపం, గుణం, మహిమను ఎనిమిది శ్లోకాల్లో వర్ణించబడింది. దీనిని భక్తితో కృష్ణుడి రూపాన్ని మనసులో ఆరాధిస్తూ పఠిస్తే అనేక జన్మల్లో చేసిన పాపాలు కూడా క్షణాల్లో నశిస్తాయి. ఇప్పుడు మన మనసును మురళీ మధుర స్వరాల్లా నిశ్శబ్దంగా, ప్రశాంతంగా చేసుకుని, కృష్ణుణ్ణి స్మరించుకుంటూ ఈ పవిత్రమైన శ్రీకృష్ణాష్టకాన్ని పఠిద్దాం. శ్రీకృష్ణాష్టకం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. వసుదేవుడి కుమారుడైన కంసుడిని మరియు చాణూరుణ్ణి సంహరించిన దేవకీదేవి పరమానందమైన జగద్గురువైన శ్రీకృష్ణుడికి నమస్కరిస్తాను. అతసీ పుష్ప సంకాసం హారనూపుర శోభితం రత్నకంకణ కేయూరం కృష్ణం వందే జగద్గురుం. అతసి పుష్పంలా నీలవర్ణంతో హారం మరియు నూపురాలతో అలంకరించబడిన రత్న కంకణ కేయూరాలను ధరించిన శ్రీకృష్ణుడికి నమస్కరిస్తాను. కుటిలాలక సంయుక్తం పూర్ణచంద్ర నిభాననం విలసత్కుండలధరం కృష్ణం వందే జగద్గురుం. కుటిలమైన కేశాలతో, పూర్ణచంద్రుడిలా ప్రకాశించే ముఖంతో, మెరిసే కుండలాలను ధరించిన శ్రీకృష్ణుడికి నమస్కరిస్తాను. మందారగంధ సంయుక్తం చారుహాసం చతుర్భుజం బర్హి పించావచూడాంగం కృష్ణం వందే జగద్గురుం. మందార పుష్ప సువాసనతో, సుందరమైన చిరునవ్వుతో, నాలుగు చేతులతో మయూరపించం మకుటంలా ధరించిన శ్రీకృష్ణుడికి నమస్కరిస్తాను. ఉత్పుల్ల పద్మపత్రాక్షం నీలజీమూత సన్నిభం యాదవానాం శిరోరత్నం కృష్ణం వందే జగద్గురుం. పద్మదళాల్లాంటి పెద్ద కళ్లతో, నీలమేఘంలా కాంతివంతమైన యాదవుల్లో శిరోమణిగా ఉన్న శ్రీకృష్ణుడికి నమస్కరిస్తాను.
రుక్మిణీకేళి సంయుక్తం పీతాంబర సుశోభితం అవాప్త తులసీగంధం కృష్ణం వందే జగద్గురుం. రుక్మిణీదేవితో కలిసి ఉన్న పీతాంబరాన్ని ధరించిన తులసి సువాసనతో కాంతివంతమైన శ్రీకృష్ణుడికి నమస్కరిస్తాను. గోపికానాం కుచద్వంద్వ కుంకుమాంకిత వక్షసం శ్రీనికేతం మహేశ్వాసం కృష్ణం వందే జగద్గురుం. గోపికల కుంకుమతో అలంకరించబడిన వక్షస్థలముతో శ్రీదేవి నివాసమైన శూరవీరుడైన శ్రీకృష్ణుడికి నమస్కరిస్తాను. శ్రీవత్సాంకం మహోరస్కం వనమాల విరాజితం శంఖచక్రధరం దేవం కృష్ణం వందే జగద్గురుం. శ్రీవత్స చిహ్నం ఉన్న వక్షస్థలముతో వనమాల ధరించి శంఖచక్రాలను ధరించిన దేవుడైన శ్రీకృష్ణుడికి నమస్కరిస్తాను. కృష్ణాష్టకమిదం పుణ్యం ప్రాతరుద్ధాయ యః పఠేత్ కోటి జన్మ కృతం పాపం స్మరణేన వినశ్యతి. ఉదయం లేచి భక్తిపూర్వకంగా ఈ కృష్ణాష్టకం చదివితే కోటి జన్మల్లో చేసిన పాపములు కృష్ణుని స్మరణ వల్ల నశిస్తాయి. కృష్ణాష్టకం పఠన ఫలితాలు ఏమిటి అంటే, శాస్త్ర ప్రకారం ఈ స్తోత్రాన్ని భక్తితో పఠించేవారికి పాపనాశనం జరుగుతుంది. కోటి జన్మల్లో చేసిన పాపాలు కూడా కృష్ణుని స్మరణ మాత్రణతో నశిస్తాయి. సంపద, శాంతి, ఆరోగ్యం కలుగుతుంది. గృహంలో సుఖశాంతులు, దైవ అనుగ్రహం కలుగుతాయి. భక్తి వైరాగ్యం ఏర్పడుతుంది. మనసు భగవంతుడి వైపు ఆకర్షితమై అనవసర ఆందోళనలు తొలగిపోతాయి. రక్షణ కలుగుతుంది. ఆపదల నుండి కష్ట సమయంలో శ్రీకృష్ణుడి కృపతో రక్షణ లభిస్తుంది. పుణ్యం కలుగుతుంది. భగవంతుడి రూప గుణ లీల ధ్యానంతో మహాపుణ్యం సంతరించుకుంటారు. ఎప్పుడు చదవాలి అంటే ఉదయం లేవగానే పరిశుభ్రంగా ఉండి పఠిస్తే అత్యంత ఫలప్రదం. బుధవారం శ్రీకృష్ణుడి దినముగా పరిగణించి ఈ రోజు చదవటం చాలా శ్రేష్టం. జన్మాష్టమి రోజున ఉపవాసం ఉండి పఠిస్తే చాలా మంచిది. కష్ట సమయంలో మనసు కలతలో ఉన్నప్పుడు పఠిస్తే ప్రశాంతి లభిస్తుంది. గోకులాష్టమి, గీతాజయంతి వంటి శ్రీకృష్ణ సంబంధిత పర్వదినాల్లో చదవటం మరింత శుభప్రదం. కృష్ణాష్టకం పఠించే ముందు శ్రీకృష్ణుడి చిత్రపటం ముందు ఒక దీపం వెలిగించి తులసి లేదా పసుపు కలిగిన నీటితో పాదాభివందనం చేసి చదివితే ఫలితం రెట్టింపు అవుతుంది. సర్వే జన సుఖినో భవంతు.